రోటరీ క్లబ్ అధ్యక్షులు శేష్ గారు, టీచర్ పెద్దలందరికీ, పేరెంట్స్కి, చిన్నపిల్లలందరికీ కూడా నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు గవర్నమెంట్, ఈ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ప్రోగ్రాం పేరెంట్స్ డే మీటింగ్ అన్ని స్కూళ్ళల్లో, గవర్నమెంట్ స్కూళ్ళల్లో టీచర్స్, పేరెంట్స్, అక్కడ ఉన్న లోకల్ నాయకులతో కలిసి ఒక పెద్ద వినూత్న కార్యక్రమం చేయటం వల్ల పిల్లలకి కానీ స్కూల్కి కానీ అనేక రకాల అభివృద్ధి పరంగా కానీ దోహదపడుతుందని తెలియజేసుకుంటాము. అలాగే మా వంతు ఈ స్కూల్కి కానీ గవర్నమెంట్ తరపు నుంచి మా వంతు ఏదైనా చేయాలన్నా కానీ మేము ఎప్పుడు కూడా ముందుంటామని, అలాగే మొన్న కూడా మాస్టర్ గారికి చెప్పాను, వాకింగ్ ట్రాక్లో మన పిల్లలందరికీ కూడా మంచి ఈవెంట్స్ పెడదాము. వాకింగ్ ట్రాక్ కూడా నేనే ప్రెసిడెంట్. పిల్లలందరికీ కూడా మంచి ఈవెంట్స్, పిల్లలు ఈరోజు ఆటలు లేవు, ముందు పిల్లలు అందరూ కూడా ఆడుకోవాలి, మంచి స్నేహ వాతావరణం పెంచుకోవాలి, తనతో పాటు ఉండే తన మిత్రులు చదువుకునే విధానం కానీ పెరిగే విధానం కానీ పాత రోజులు అయితే ఈ రోజుల్లో లేవనేది మాత్రం వాస్తవం. కాబట్టి మన కొరిటెపాడులో అన్ని సౌకర్యాలు ఉన్నాయి. కావున మాస్టర్ గారికి కానీ ఎవరికైనా చెప్పేది ఏంటంటే, ఎప్పుడైనా పిల్లల్ని ఆడించాలన్నా, పిల్లలకి ఏదన్నా కావాలన్నా మేము ముందుండి ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మాస్టర్ గారికి కానీ పెద్దలకి, తల్లిదండ్రులకి అందరికీ నా కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఉన్నాను.
Thank you sir. మరి మీరు మరి మా కార్యక్రమాలకి తరచూ రావాలని, మరి మా పిల్లలతోటి చక్కటి మరి మంచి వాతావరణం కల్పించాలని మీరు రావడం మాకు చాలా సంతోషం. అంతేకాకుండా మన ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అన్ని దాదాపుగా గవర్నమెంట్ స్కూళ్ళకి ఏమైతే వస్తాయో అవన్నీ పిల్లల పరంగా అయితే వస్తాం, కానీ ఎటువంటి గ్రాంట్లు అయితే ఇవ్వట్లేదు. ఇదే ఫస్ట్ టైము. ఒకసారి గట్టిగా క్లాప్స్ ద్వారా ప్రభుత్వాన్ని అభినందించాలి. ఎందుకంటే నేను 2018లో ఈ పాఠశాలకు వచ్చాను. 2018లో ఈ పాఠశాలకు వచ్చాను. ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా రాలేదు సార్. కానీ ఈ కార్యక్రమానికి ఫ్లెక్సీలకు కానీ మరి పేరెంట్స్కి ఏదైనా కానీ ఖర్చు పెట్టడం కోసం 3000 రూపీస్ మా పాఠశాలకు ఇదే ఫస్ట్ టైం నేను ఇవ్వడం. మరి వాళ్ళకి రంగోలీ అనే కార్యక్రమం పెట్టి ముగ్గులు పోటీలు పెట్టమని చెప్పడం జరిగింది. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చినటువంటి లేడీస్ మరి ముగ్గులు వేస్తే కనుక మీకు మంచి ప్రైజులు కూడా తీసుకొచ్చి ఉన్నాం, ప్రైజులు ఇస్తాం. ఫస్ట్ టైం సార్. సో మరి ఈ కార్యక్రమానికి సార్ గారు మీకు ఆల్రెడీ తెలుసు. మీ అందరికీ ట్రాక్ అంటే ఇంకా చెప్పాల్సిన పని ప్రెసిడెంట్ గారు కదా మరి. ఓహో, ప్రెసిడెంట్ గారు, ప్రెసిడెంట్.